చాలామంది పేషెంట్స్ ట్రీట్మెంట్ జరుగుతూ ఉన్నప్పుడు మమ్మల్ని ఈ ఆహారపు అలవాట్లు ఎలా ఉండాలి అనేసి అడుగుతూ ఉంటారు. ఆహారము ఎలాంటి ఆహారం తీసుకుంటే మంచిది? సో ట్రీట్మెంట్ జరుగుతున్నప్పుడు అలాగే ఫాలోఅప్లో ఉన్న పేషెంట్స్కి కూడాను ఎలాంటి ఆహారం మంచిది? సో అందరికీ చెప్పే విషయం ఏంటి అని అంటే, కొత్త కొత్తగా ఆహారపు అలవాట్లు చేసుకోవటం అనేది మంచిది కాదు. రెగ్యులర్గా అంటే ఇప్పుడు చాలామంది పేషెంట్స్ ట్రీట్మెంట్ స్టార్ట్ అవ్వగానే వాళ్ళకి అలవాటు లేని కొత్త, ఇప్పుడు బ్రోకోలీ అనేసి మంచిదని, బ్రోకోలీ మంచిదే, కానీ అలవాటు లేని పేషెంట్ని కొత్తగా అలవాటు చేస్తే వాళ్ళకి ట్రీట్మెంట్ అప్పుడు చాలా కష్టం అవుతుంది, వామిటింగ్ సెన్సేషన్ రావచ్చు ఇలా. సో రెగ్యులర్గా వాళ్ళు ఏ ఆహారం అయితే తీసుకుంటూ ఉంటారో దాన్ని తగ్గట్టుగా అదే కంటిన్యూ చేస్తే బెటర్. అలా కాకుండా వాటిల్లో ఆ కారము, మసాలా ఏదైతే ఉంటుందో వాటిని తగ్గించమని చెప్తాం. ఎందుకు అని అంటే వీటి వల్ల మనకు అసిడిటీ పెరుగుతుంది అండ్ ట్రీట్మెంట్ వల్ల కూడాను కొంచెం అసిడిటీ అనేది ఉంటుంది. ఆ అసిడిటీ ప్రాబ్లమ్స్ నుంచి ప్రివెంట్ చేయటానికి అనేసి మనము స్పైసీ ఫుడ్ అనేది కొంచెం తగ్గించమనేసి చెప్తూ ఉంటాం. అలా కాకుండా ఈ పెల్విస్లో ట్రీట్మెంట్ అయ్యే పేషెంట్స్ అంటే సర్వైకల్ క్యాన్సర్ పేషెంట్స్ కానీ, గైనిక్ అదర్ అంటే ఎండోమెట్రియల్ క్యాన్సర్ పేషెంట్స్ కానీ, ప్రాస్టేట్ క్యాన్సర్ పేషెంట్స్ కానీ, రెక్టల్ క్యాన్సర్ పేషెంట్స్ కానీ, ఇలాంటి వాళ్ళల్లో వాళ్ళకి ఎవ్రీడే ఇమేజింగ్ చేస్తూ ఉంటాము. వాళ్ళకి ఏ ఫుడ్ తింటే కనుక గ్యాస్ వస్తుంది అనేది, అంటే ఈరోజు ట్రీట్మెంట్ చేస్తున్నప్పుడు నేను స్కాన్ చూస్తాను. ఆ స్కాన్ చూసినప్పుడు ఆ గ్యాస్ కానీ లేకపోతే ఇంకా అదర్ ఏదన్నా ప్రాబ్లమ్స్ వచ్చాయి అని అంటే కనుక వెంటనే ముందు రోజు వాళ్ళు ఏదైతే ఫుడ్ తీసుకున్నారో అలాంటిది అవాయిడ్ చేయండి అని చెప్పేదానికి అవకాశం ఉంటుంది. సో ఇది ఇండివిజువలైజ్డ్గా చేయాల్సి వస్తుంది. ప పలానా పేషెంట్కి పలానా క్యాన్సర్ ఉంటే ఆ క్యాన్సర్ ఉన్న పేషెంట్స్కి ట్రీట్మెంట్ జరుగుతూ ఉన్నప్పుడు ఏమన్నా చేంజెస్ కనిపిస్తున్నాయి బవల్ మూమెంట్స్లో అని అంటే అప్పుడు మేము ఇమ్మీడియట్గా ఈ ఫుడ్ని అవాయిడ్ చేయండి అనేసి చెప్తూ ఉంటాం. అదర్వైజ్ రెగ్యులర్గా అందరు పేషెంట్స్ వాళ్ళు ఏదైతే రెగ్యులర్ ఫుడ్ తీసుకుంటున్నారో అదే కంటిన్యూ చేస్తే బెటర్. కొత్తవి అలవాటు చేసుకొని అన్నెసరీ ప్రాబ్లమ్స్లోకి దూరడం అనేది మంచిది కాదు. ఆ తర్వాత నెక్స్ట్ ఇంపార్టెంట్ ఏంటి అని అంటే షుగర్ అనేది చాలా తగ్గించాలి. అంటే చాలామందికి ఒక రకమైన అపోహ ఉంటుంది, షుగర్ అనేది లోపలికి వెళ్ళింది, బాడీ లోపలికి వెళ్ళింది అని అంటే క్యాన్సర్ సెల్స్ దాని మీద ఫీడ్ అయ్యి అంత డైరెక్ట్గా మనం తిన్న ఫుడ్లో నుంచి వచ్చే షుగర్ డైరెక్ట్గా పోయి క్యాన్సర్ సెల్ వరకు వెళ్ళదు. కానీ ఎంతవరకు తగ్గించగలిగితే అంతవరకు మంచిది. ఎందుకంటే బాడీలో బ్లడ్ షుగర్ లెవెల్స్ ఎప్పుడైతే తగ్గుతాయో బాడీ ఇమ్యూనిటీ అనేది చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఈ క్యాన్సర్ సెల్స్ని ఫైట్ చేసే కెపాసిటీ కూడాను చాలా బాగా ఉంటుంది. అండ్ బ్లడ్ షుగర్స్ ఎప్పుడు కూడాను కంట్రోల్లో ఉంటే మంచిది. ఒకవేళ షుగర్ పేషెంట్స్ అయితే వాళ్ళు రెగ్యులర్గా మెడిసిన్స్ టైట్రేషన్ అంటే కరెక్ట్గా వాళ్ళ డోసెస్ పెంచడం కానీ తగ్గించడం కానీ చూసుకోవాల్సి వస్తుంది. చాలామందికి డౌట్ ఏముంటుంది అంటే ప్రోటీన్ ఫుడ్ అంటే ఎగ్ కానీ చికెన్ కానీ లేకపోతే మటన్ కానీ ఇలాంటివి తీసుకోవచ్చా అనేసి. హై ప్రోటీన్ డైట్ తీసుకోవటం వల్ల కొంచెం అరుగుదల అనేది చాలా కష్టంగా ఉంటుంది. అంటే హై ప్రోటీన్ ఏది why red meat ఏది మన మటన్ కానీ లేకపోతే బీఫ్ కానీ ఇలాంటివి వాటిల్లో మనకు అరగటం అనేది చాలా కష్టంగా ఉంటుంది. సో దానికంటే కూడాను చికెన్ కానీ ఫిష్ కానీ చాలా సేఫ్గా ఉంటుంది, ఈజీగా అరిగిపోతుంది. ఆ తర్వాత ఎగ్లో కూడాను ఒక ఫుల్ ఎగ్ యోక్ తినచ్చు, ఇబ్బంది లేదు. కానీ అంతకంటే ఎక్కువ తింటే కనుక మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తాయి, అదర్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, క్యాన్సర్కి రిలేటెడ్ కాకపోయినా అదర్ ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి ఒక ఫుల్ ఎగ్ తినచ్చు, అంతేకాని ఎక్కువ ఎగ్ యోక్స్ తినకూడదు. ఆ తర్వాత చికెన్ ఫిష్ ఎంత తిన్నా కానీ నష్టం లేదు. కానీ పరిమితికి మించి ఎక్కువ తిన్నారు అని అంటే ఒక్కొక్కసారి కొంతమందికి డైజెషన్ ప్రాబ్లమ్స్ అవుతూ ఉంటాయి. అలాంటప్పుడు వాటి వా ఆ పేషెంట్స్కి మేము ఈరోజు వచ్చిన ప్రాబ్లమ్స్ ప్రకారం చెప్తాము, ఓకే ఈ డైట్ వల్ల మీకు ఈ ప్రాబ్లం వస్తుంది, అంటే ఈ చికెన్ తినడం వల్ల ఈ ఫిష్ తినడం వల్ల మీకు ఇబ్బంది అనిపిస్తుంది కాబట్టి అది తగ్గించండి అని చెప్తూ ఉంటాం. కానీ రెగ్యులర్గా అయితే వైట్ మీట్ తినడం వల్ల ఇబ్బంది రాదు, అంటే చికెన్ కానీ ఫిష్ కానీ చాలా సేఫ్ ఉంటుంది ట్రీట్మెంట్ అప్పుడు. కానీ ఇవి వండే పద్ధతి మటుకు కొంచెం బెటర్గా ఉండాలి. అంటే ఫ్రై చేయటం కానీ డీప్ ఫ్రై చేయటం కానీ లేకపోతే ఎక్కువ సాల్ట్ వేసి వండటం కానీ లేకపోతే ఈ అది స్మోక్ చేసి చేస్తారు కదా, అంటే బార్బెక్యూ టైప్లో చేస్తూ ఉంటారు. దానివల్ల ఏమవుతుంది అంటే పైన కార్బన్ లాగా నల్లగా చారల్లాగా వస్తూ ఉంటాయి. అవి అంటే వాళ్ళకి పేషెంట్స్గానే కాదు నార్మల్గా అందరికీ కూడాను మంచిది కాదు. ఈ కార్బన్ ఏదైతే ఉందో బాడీలోకి వెళ్ళినప్పుడు అవి టాక్సిన్స్గా ఫామ్ అయిపోయి మళ్ళీ క్యాన్సర్ సెల్స్ని కొత్తగా ఉత్పత్తి చేసేదానికి అవకాశం ఉంటుంది. సో ఎలా వండుతాము అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో చాలామంది ఒక క్వశ్చన్ అడుగుతూ ఉంటారు, బొగ్గుల మీద కాలిచ్చి తినటం వల్ల నష్టం ఉంటుందా, ఏమవుతుంది అని. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బొగ్గుల మీద కాల్చే మన మొక్కజొన్న కంకులు కానీ లేకపోతే కనుక బొగ్గుల మీద డైరెక్ట్గా కాల్చే బార్బెక్యూ చికెన్ కానీ లేకపోతే పన్నీర్ కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు. సో వాటిల్లో పెద్దగా నష్టం రాదు. కానీ అది కనుక ఎక్కువగా నల్లగా కాల్చితే కనుక, అంటే మీడియం వరకు కాలిస్తే ఇబ్బంది లేదు, కానీ ఎక్కువగా నల్లగా కాల్చారనుకోండి అది కార్బన్ లాగా తయారవుతుంది. ఆ కార్బన్ తింటే కనుక మనకు ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అందుకని స ఎక్కువ నల్లగా చేయకుండా కాలిస్తేనే తినచ్చు, లేకపోతే తినకపోవడమే మంచిది.